హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. నేను ఆల్రెడీ స్టేటస్లో మెన్షన్ చేశాను. ఈరోజు మన వాక్య ధ్యానాంశం వచ్చేసి ఆకలి. ఈ ఆకలి ఎన్ని రకాలంటే రెండు రకాలండి. మొదటిది బౌతికపరమైన ఆకలి, రెండవది ఆధ్యాత్మికపరమైన ఆకలి. సాధారణంగా బౌతికపరమైన ఆకలి ఏ విధంగా ఉంటుందంటే, మనము ఆహారము అన్నపానీయములు ముట్టుకోకపోతే, తీసుకోకపోతే ఈ దేహము పనిచేయదు, మనం చచ్చిపోతామన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అదేవిధంగా ఆహారము తీసుకుంటూ నీరును తీసుకుంటూ బ్రతికేవారు ఉన్నారు. అదేవిధంగా ఈ జీవితం వద్దు అని తమకు తాము చచ్చిపోయేవారు ఉన్నారు, ప్రమాదవశాత్తు చనిపోయేవారు ఉన్నారు, అదేవిధంగా రోగంతో చనిపోయేవారు ఉన్నారు, అదేవిధంగా తమకు తాము ఆత్మహత్య చేసుకొని చనిపోయేవారు ఉన్నారు. అదేవిధంగా అన్నపానములు సక్రమంగా ప్రతి దినము అన్నమును భుజిస్తూ నీరును సేకరిస్తున్నప్పటికీ వీరు కూడా సడన్గా చచ్చిపోతున్నారండి. అయితే నేను బైబిల్లో నుంచి డైరెక్ట్ మీకు పాయింట్లోకి వస్తున్నాను. ఎక్కువ అంటే సబ్జెక్ట్ చాలా పెద్దది, నేను చాలా తక్కువలో మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay right. బైబిల్లో చూసుకున్నట్లయితే బైబిల్లో ధనవంతుడు అనే ఒక అతను ఉన్నారండి. ఈయనకి భౌతికంగా ఆహారానికి ఏమాత్రం కొదవలేదండి. భౌతికంగా ఈయన వస్త్రాలు ధరించడానికి వస్త్రాలకి కానీ, బంగారంకు కానీ, ఇల్లుకు కానీ, డబ్బుకు కానీ ఎటువంటి లోటు కూడా ఇతనికి లేదండి. ప్రతిదీ కూడా తాను సంపాదించి పెట్టుకున్నాడండి. చచ్చిపోయినా కానీ మిగిలినంత ఆస్తిని కూడబెట్టుకున్నాడు. ప్రతిరోజు కూడా ఆయన విందు వినోదాలతో ఆనందంగా, సంతోషంగా, ఎటువంటి శ్రమ ఎటువంటి కష్టము లేకుండా ఈ ధనవంతుడు జీవిస్తున్నాడండి. అయితే రెండో వ్యక్తి ఉన్నారు. ఈ ధనవంతుడి ఇంటి ముంగట, ఈ ధనవంతుడు వాకిట ముంగట లాజరు అనే వ్యక్తి ఉన్నారండి. ఇతనికి ఆ ధనవంతుల్లాగా డబ్బు లేదు, మంచి వస్త్రాలు లేవు, మంచి ఆరోగ్యం కూడా లేదు, మా బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఎవరు లేరండి. ఆ ధనవంతుడి ఇంటి ముందు కూర్చొని ఆ ధనవంతుడు తిని మిగిలిన ఆహారము, రొట్టె ముక్కలను ఏరుకొని తిందాము అనే భావజలంతో కూర్చున్న వ్యక్తి ఈ లాజరు. అయితే ఈ ధనవంతుడు ఒక దినాన చనిపోయాడండి. అదేవిధంగా లాజరు కూడా చనిపోయాడండి. వీరిద్దరు చనిపోయారండి. మీకు అర్థమవుతుందా? వీరిరువురు చనిపోయారు, వీరిద్దరు చనిపోయారండి. వీరిద్దరు చనిపోయిన తర్వాత ఈ ధనవంతుడు పాతాళంకి వెళ్ళాడు. ఈ లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకొని కూర్చున్నాడు. అయితే ఈ చచ్చిన తర్వాత ఈ ధనవంతుడు పాతాళంలో నుండి అబ్రహాము రొమ్మున కూర్చున్న లాజర్ను చూసి, అబ్రహామా, అబ్రహామా, అదేంటి వాడు లాజరు కదా, అతను నా ఇంటి ముందు అడుక్కు తినేవాడు కదా, అతనేంటి అక్కడున్నాడు, నేనేంటి ఈ పాతాళంలో ఉన్నాను, ఈ నరక యాతన అనుభవిస్తున్నాను అని అన్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, కుమారుడా, నీవు ఈ భూమి మీద చాలా సుఖపడ్డావు. ఈ భూమి మీద కేవలము భౌతికపరమైన ఆహారం కోసం మాత్రమే నువ్వు ఆలోచించావు. కేవలము భౌతికపరమైన సంపదల మీద మాత్రమే నీ మనసు నుంచావు. కేవలము భౌతికపరమైన బంధాల మీదనే నీ ఆలోచన పెట్టావు. సో నీవు భూమి మీద సుఖించావు కాబట్టి ఈ రోజున నువ్వు పాతాళంలో ఉన్నావు. అదేవిధంగా నీ ఇంటి ముందు ఈ లాజరు అడుక్కు తింటున్నాడు కదా, ఈ లాజరు భూమి మీద చాలా కష్టం అనుభవించాడు బిడ్డ. కాబట్టి ఈయన ఆ కష్టం అనుభవించి ఇక్కడ ఉన్నాడు, నెమ్మది పొందే స్థలంలో ఉన్నాడని కాదు అక్కడ అర్థం. తన యథార్థతను బట్టి, తన నీతిని బట్టి, తన పరిశుద్ధతను బట్టి, బైబిల్లో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కాకపోతే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. ఈయన పరిశుద్ధతను బట్టి, ఈయన యథార్థతను బట్టి ఈయన నెమ్మది పొందుతున్నాడు. ఈరోజు నీవు ఏడుస్తున్నావు, ఆ పాతాళంలో మంటలో కాలుతున్నావు అని అంటాడు అబ్రహాం. అయితే ఆ మంటలకి తాళలేక ఈ ధనవంతుడు అంటాడు, అయ్యా ఒక్కసారి ఆ లాజర్ను చిటికెన వేలు నీళ్ళలో ముంచి ఒక్క చుక్క నా నోటిలో వేయమను అబ్రహామా అంటాడు. అది కుదరదని ఆ అబ్రహాం గారు చెప్తారు. అది కుదరదు, మీకు నాకు మధ్యలో చాలా అగాధం ఉంది, ఆ రావడం కుదరదని అబ్రహాం గారు చెప్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ధనవంతుడు భూమి మీద ఉన్నన్ని రోజులు కేవలము భౌతికపరమైన ఆకలిని గురించి మాత్రమే ఆలోచించాడు. కేవలము భౌతికపరమైన ఆహారము తీసుకొని జీవిస్తే చాలని అనుకున్నాడు. కానీ మరి ఆధ్యాత్మికపరమైన ఆకలి ధనవంతుల్లో లేదండి. మరి లాజరు భౌతికంగా తినడానికి చాలా ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మికమైన ఆకలి తనలో ఉందండి. ఆధ్యాత్మికపరమైన ఆకలి అంటే ఏంటండి అని అంటే గనక, ప్రియ సహోదరి సహోదరులారా, నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులని ప్రభు సెలవిస్తున్నాడు మత్తయి సువార్త 5:6లో. నీతి నిమిత్తము ఆకలి, మన ఆత్మకి కూడా ఆకలి ఉంటుంది అనే విషయం మీకు తెలుసా? ఎస్, ఉంటుందండి. ఆత్మకు కూడా ఆకలి ఉంటుంది. దేహానికి మనం బతికున్న రోజులు దేహము పనిచేయాలంటే, మనము మన జీవితాన్ని ముందు కొనసాగించాలంటే తప్పకుండా మనము ఆహారం తీసుకోవాలి, నీటిని తీసుకోవాలి. అదేవిధంగా ఆత్మ నిత్య జీవంలో పరలోక రాజ్యంలో చేరాలంటే ఆధ్యాత్మికమైన ఆహారం అది ఎక్కడ దొరుకుతుందో తెలుసా అండి? బైబిల్, దేవుని వాక్యను పఠించడం, ధర్మశాస్త్రమును ధ్యానించడం, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించడం, చెడును విసర్జించడం, కేవలము ఆయన నీతిని, ఆయన రక్షణ కవచము మనము ధరించి ఆయన మంచి మార్గంలో, ఆయన యథార్థమైన మార్గంలో చెడును విసర్జించి, పాపాన్ని విసర్జించి, పరిశుద్ధత మార్గం, పరిశుద్ధమైన మార్గం, దేవుని మార్గంలో మనం నడుచుకున్నట్లయితే అదేనండి ఆత్మకి ఆహారం.
ఈ ఆత్మకి ఆహారం మనం పెడుతున్నామా అని ప్రభు వారు ప్రశ్నిస్తున్నారు. ఆత్మకు కూడా ఆహారం ఉంటుందా అండి? ఎస్, ఉంటుందండి. బైబిల్ దేవుని వాక్కులే ఆత్మకి ఆహారం. భౌతికానికి అన్నము నీరు ఏ విధంగా అయితే ఆహారమో ఆత్మకి కూడా దేవుని వాక్యము మంచి అనే ఆహారం. చెడును విసర్జించి కేవలము మంచిని అనుసరించి అనుదినము మనము దేవుని అడుగుజాడలో ముందుకు నడిచినట్లయితే అదేనండి ఆత్మకి ఆహారం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద మనము మరణించిన తర్వాత ఆకలి వేస్తుందా వేయట్లేదా? ప్రశ్న. ఆకలి తప్పకుండా వేస్తుంది. ఎందుకు వేస్తుందంటే ఇక్కడ ధనవంతుడు పాతాళంలో దాహం కోసం చిటికెన దాహం కోసం ఒక్క నీటి చుక్క కోసం అడుగుతున్నాడండి ఈ ధనవంతుడు. భూమి మీద ఉన్న రోజులు చక్కగా కడుపు నిండా తిన్నాడు, కడుపు నిండా నీరుని తీసుకున్నాడు. కానీ చచ్చిన తర్వాత ఈయనకు ఆకలేస్తుంది. చచ్చిన తర్వాత దాహం కోసం ఒక్క నీటి చుక్క కోసం అల్లాడిపోతున్నాడండి. ఈ భూమి మీదనేమో కడుపు నిండా తిన్నాడు, కడుపు నిండా తాగాడు. కానీ పాతాళంలో ఆత్మను ఈయన పోషించుకోలేడు. దేహాన్ని మాత్రమే పోషించుకున్న ఈ ధనవంతుడు ఆత్మను పోషించుకోలేనందున ఈయన చచ్చిన తర్వాత అక్కడ ఆకలి కొంటున్నాడు. మనం అనుకుంటాము చచ్చిన తర్వాత ఇంకా జీవితం అయిపోయింది, చచ్చిన తర్వాత ఇంకేమీ ఉండదు అని అనుకుంటున్నారా? తప్పండి. చచ్చిన తర్వాతనే అసలు సిసలైన జీవితం స్టార్ట్ అవుతుందని బైబిల్ సెలవిస్తుంది. ఆధ్యాత్మికమైన ఆహారంతో మన ఆత్మను నింపినట్టయితే ఈ ఆత్మ నిత్య జీవంలో ఉంటుంది, పరలోక రాజ్యంలో ఉంటుంది. మనం అనుకుంటాం చచ్చిపోతే ఏ బాధ ఉండదని, చచ్చిపోయిన తర్వాతనే అసలు సిసలైన ఆకలి స్టార్ట్ అవుతుంది. నీవు నేను ఇక్కడ బాధలను అనుభవించక, శ్రమలను అనుభవించక, ఆ కష్టాలను అనుభవించక, ఈ జీవితం నాకు ఎందుకని, ఇక్కడ చచ్చిపోతే ఇంకా అంతే కదా, నా లైఫ్ అయిపోతే ఇంకా చచ్చిపోవాలని అనుకుంటాం కదండి. కానీ ఇక్కడ నువ్వు చచ్చిపోవచ్చు, కానీ పైకి వెళ్ళిన తర్వాత నువ్వు చద్దామన్నా చావలేవు, నువ్వు తిందామన్నా తినలేవు, నువ్వు నీరుని తీసుకోవాలన్నా తీసుకోలేవు. సో అలాంటి ఆప్షను చచ్చిన తర్వాత లేదండి. బతికి ఉన్నప్పుడే దేవుని అడుగుజాడలో ముందు నడిచి ఆయన వాక్యం ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో అప్పుడు పరలోక రాజ్యంలో ఉంటాం. మన ఆత్మకు నెమ్మది, శాంతి అనేది ఉంటుందండి. భౌతికపరమైన ఆకలి గురించే ఆలోచిస్తూ ఉంటావా, లేక ఆధ్యాత్మికపరమైన దేవుని అడుగుజాడలో ముందుకు నడిచి దేవుని వాక్యం అనే ఆ ఆహారం చేత ఆత్మను నింపి దేవుని రొమ్మును ఆనుకొని కూర్చుందామా అనేది ఎవరికి వారు ప్రశ్నించుకుందాం. May God bless you. Have a nice day. Bye bye. Okay right, విన్నారు కదండి. అయితే నేను క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు ఈ స్టేటస్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. అందరు కూడా బిట్ వైజ్ బిట్ వైజ్గా వినలేరు. ఇక నుంచి ఈ బౌతికపరమైన ఆకలి, ఆధ్యాత్మికపరమైన ఆకలి, ఈ అంశం మీద ఇది చాలా పెద్ద సబ్జెక్టు. మీకు ఇక నుంచి యూట్యూబ్ లింక్ అనేది ఇస్తానండి. మన ఛానల్ ఉంది ఆల్రెడీ. ఆ యూట్యూబ్ లింక్ ద్వారా మీరు ఇంకా క్లుప్తంగా, ఇంకా చాలా వివరంగా మీరు తెలుసుకోవచ్చు. నేను కూడా ఇంకా క్లుప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు కూడా సమయం సరిపోతుంది. Okay, right. బౌతికపరమైన ఆకలి విషయమై ఇంకా క్లుప్తంగా మ్యాక్సిమం 1.5 అవర్ లేదా 1 అవర్ మెసేజ్ యూట్యూబ్ లింక్ ద్వారా మీకు త్వరలో నేను అప్డేట్ ఇస్తానండి. ఓకేనా? జస్ట్ మీకు నేను ఇంట్రడక్షన్ మాత్రమే నేను మెసేజ్ ఇచ్చాను క్లుప్తంగా. ఇంకా నేను అసలు ఇంకా లోతుగా ప్రసంగం చేయలేదు. స్టేటస్లో సరిపోవట్లేదు. నేను చెప్తూ ఉంటే నేను అదే టైం చూస్తూ ఉన్నాను, సరిపోవట్లేదు, జంప్ అవ్వాల్సి వస్తుంది నాకు. ఓకేనా? ఇక నుంచి వాక్య ధ్యానాంశం ఏది ఉన్నప్పటికీ యూట్యూబ్ లింక్ అనేది ఇస్తానండి. మీరు ఇంకా లోతుగా వాక్యం తెలుసుకోవచ్చు. నేను కూడా నేర్చుకుంటున్నాను, మీరు కూడా నేర్చుకోండి. Okay, may God bless you all. Have a nice day. Thank you for watching.